మీరు డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ నెక్ కట్ చేసేటప్పుడు ముందు సైడు హోల్ పెట్టాలి అని అనుకుంటారు. అయితే హోల్ పెట్టేటప్పుడు వేటికైనా సరే మనము నెక్ అనేది తగ్గియాలన్నమాట. అంటే ఇప్పుడు మనము ఆరు ఇంచులు పెట్టే దగ్గర నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా నాలుగు ఇంచుల దగ్గర బాక్స్ గీసుకొని, ఇదిగోండి ఇలా బాక్స్ గీసుకొని ఇక్కడ హోల్ ముందు సైడ్ పెట్టాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ నాలుగు ఇంచుల దగ్గరికి నుంచి వన్ ఇంచు లేదా ఒకటి బావు ఇంచు, ఒకటి ఒకటి బావు ఇంచు దగ్గర మార్క్ చేసుకొని దాన్ని ఇలా రౌండ్గా గీసుకోవాలి. గీసుకుంటేనే మనకు నెక్ అనేది కిందికి వెడల్పు రాకుండా ఉంటుందన్నమాట. అదే మీరు అలా కాకుండా మీరు ఈ హోల్ ముందు సైడ్ పెట్టాలనుకున్నప్పుడు ఈ ఆరించుల దగ్గర ఇలా పెట్టిరనుకోండి, అంటే నార్మల్గా ఎప్పుడూ వేసే నెక్కుకే వేసి ఇలా హోల్ గీసిరనుకోండి, అది ఏమవుతుంది మనకు అంత కంఫర్ట్ అనిపించదు అనమాట. అంటే వంగినప్పుడు కనిపిస్తుంది, అట్లా అవుతుంది అనమాట, ఇబ్బంది అవుతుంది. అందుకని మీరు ముందు సైడ్ బ్లౌజులకైనా డ్రెస్సెస్కైనా ముందు సైడ్ హోల్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ హైట్ అనేది, నెక్ హైట్ అనేది తగ్గియండి. మూడున్నర లేదా నాలుగు ఇంచులకు తగ్గించుకొని ఇలా పెట్టుకోవచ్చు.